వైకాపా ప్రభుత్వ పెద్దలు గత ఐదేళ్లలో సాగించిన ఇసుక, ఖనిజ, గనుల దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచిన గనుల శాఖ మాజీ డైరెక్టర్ వీజీ వెంకటరెడ్డిని ఏసీబీ ఎట్టకేలకు అరెస్టు చేసింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన పరారీలో ఉన్నారు. గనుల శాఖకు సంబంధించిన టెండర్లు, ఒప్పందాలు, ఇసుక తవ్వకాల్లో అక్రమాలు, అవినీతికి పాల్పడ్డారనే అభియోగాలపై సర్కార్ ఆయన్ను సస్పెండ్ చేసింది. నోటీసులు ఇచ్చేందుకు ప్రయత్నించినా ఆచూకీ లభించలేదు. మరోవైపు గనుల శాఖ ఫిర్యాదు మేరకు ఈ నెల పదకొండున ఆయనపై ఏసీబీ కేసు నమోదు చేసింది. తప్పించుకు తిరుగుతున్న వెంకటరెడ్డిని హైదరాబాద్లో అరెస్ట్ చేసింది. విజయవాడకు తీసుకొచ్చి న్యాయస్థానంలో హాజరుపరచనున్నారు.
వైకాపా ప్రభుత్వ పాలనలో ఇసుక, గనులు, ఖనిజ సంపదను అప్పనంగా పార్టీ పెద్దలకు కట్టబెట్టిన గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకట్రెడ్డిని ఏసీబీ అధికారులు హైదరాబాద్లోని ఆయన నివాసంలో అరెస్టు చేశారు. జగన్ హయాంలో ఇసుక విధానం ముసుగులో ఏకంగా రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు దోచేసినట్లు ఏసీబీ దర్యాప్తులో గుర్తించింది. ఈ దోపిడీకి వెంకట్రెడ్డి అన్ని విధాలుగా సహకరించారని తేల్చింది. ఇసుక గుత్తేదారు సంస్థలైన జేపీవీఎల్, జీసీకేసీ, ప్రతిమా సంస్థలు మరికొందరు వ్యక్తులతో కలిసి వేల కోట్లు కొల్లగొట్టేందుకు ఆయన నేరపూరిత కుట్రకు పాల్పడ్డారని తేల్చింది. ఇసుక తవ్వకాల్లో గుత్తేదారు సంస్థలు యథేచ్ఛగా ఉల్లంఘనలకు పాల్పడినా వాటికి వెన్నుదన్నుగా నిలిచారని గుర్తించింది. ప్రభుత్వానికి బకాయి పడ్డ సొమ్ములు చెల్లించకుండానే ఆయా సంస్థల గుత్తేదారులు సమర్పించిన బ్యాంకు గ్యారంటీల్ని వారికి వెనక్కిచ్చేశారని నిర్ధారించింది. సుప్రీంకోర్టు జాతీయ హరిత ట్రైబ్యునల్ ఆదేశాల్ని బేఖాతరు చేసి తప్పుడు అఫిడవిట్లు సమర్పించారని తేల్చింది. వీటికి సంబంధించిన కీలక ఆధారాలు లభ్యమవడంతో ఆయన్ను అరెస్ట్ చేసింది. ఇండియన్ కోస్ట్ గార్డ్లో సీనియర్ సివిలియన్ స్టాఫ్ ఆఫీసర్ అయిన వెంకట్రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఏపీకి డిప్యుటేషన్పైకొచ్చారు. తొలుత విద్యాశాఖలో కొనసాగారు. రెండు వేల ఇరవై ప్రారంభంలో గనుల శాఖ సంచాలకునిగా నియమితులయ్యారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఏపీ ఎండీసీకి ఎండీగాను అదనపు బాధ్యతలు చేపట్టారు. ఈ రెండు పోస్టుల్ని అడ్డం పెట్టుకుని వైకాపా పెద్దలకు గనుల, ఖనిజ, ఇసుక దోపిడీకి సహకరించారు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య తెదేపా హయాంలో అమలు చేసిన ఉచిత ఇసుక విధానంలో అక్రమాలు జరిగాయని, దీనికి చంద్రబాబు బాధ్యుడంటూ తప్పుడు ఫిర్యాదు చేశారు. చంద్రబాబుపై సీఐడీలో అక్రమంగా కేసు నమోదు చేయించారు. వైకాపా అధికారం చేపట్టాక తొలుత ఏపీ ఎండీసీ ద్వారా ఇసుక తవ్వకాలు, విక్రయాలు జరిపారు. వెంకట్రెడ్డి గనుల శాఖ డైరెక్టర్గా నియమితులయ్యాక ప్రైవేటు గుత్తేదారులకు ఇసుక వ్యాపారం అప్పగించే విధానం తీసుకొచ్చారు. వైకాపా పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నవారే ఇసుక వ్యాపారం చేసేలా, వారికే టెండరు దక్కేలా నిబంధనలు సిద్ధం చేసి వారికే కట్టబెట్టారు. ఇసుక గుత్తేదారు సంస్థలైన జేపీవీఎల్, జీసీకేసీ, ప్రతిమా సంస్థలు ఇసుక రీచ్ల లీజు హద్దులు దాటేసి మరీ భారీ యంత్రాలతో తవ్వకాలు జరిపాయి. అనుమతించిన లోతుకు మించి తవ్వేశాయి. పర్యావరణ అనుమతులు లేకుండానే ఇష్టానుసారంగా తవ్వకాలు చేశాయి. ఆ అక్రమాలకు వెంకట్రెడ్డి సహకరించారు. ఆ సంస్థలు ముద్రించుకున్న వేబిల్లులు చేతిరాతతో ఇచ్చేందుకు వెంకట్రెడ్డి అవకాశం కల్పించారు.
దీంతో ఆయా సంస్థలు ఇసుక తవ్వకాలు, విక్రయాలకు సంబంధించి ప్రభుత్వానికి తప్పుడు లెక్కలు చూపించి దోచుకున్నాయి. ఒప్పందం ప్రకారం ప్రతి నెల ఒకటి, పదహారవ తేదీల్లో ఆయా ప్రైవేటు సంస్థలు టెండర్లో కోట్ చేసిన మొత్తాన్ని ప్రభుత్వానికి చెల్లించాలి. వారు నెలల తరబడి సొమ్ము జమ చేయకపోయినా వెంకటరెడ్డి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. జేపీవీఎల్ సంస్థ ఇసుక తవ్వకాలు, విక్రయాల కాంట్రాక్టు గడువు రెండు వేల ఇరవై మూడు మే నెలలోనే ముగిసిపోయింది. అయినా నవంబరు వరకు ఆ సంస్థే అనధికారికంగా కొనసాగేందుకు అవకాశం కల్పించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి తవ్వకాల బాధ్యతలు తీసుకున్న జీసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రా సంస్థలకు అనుచిత లబ్ధి కలిగించారు. Jayaprakash Power Ventures Limited, G C K C Projects and Works Private Limited, Pratima Infra సంస్థలు ఏకంగా తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్ల యాభై ఒక్క లక్షల విలువైన ఇసుకను అక్రమంగా తవ్వేశాయి. ఈ దోపిడీకి వెంకట్రెడ్డి సహకరించారు. గనుల లీజులు ఆన్లైన్ ద్వారా కేటాయించే విధానాన్ని వెంకట్రెడ్డి రెండు వేల ఇరవై రెండులో తెచ్చారు. అప్పటి వరకు లీజులు మంజూరయ్యే దశలో ఉన్న దరఖాస్తులన్నింటినీ ఉద్దేశపూర్వకంగా పక్కన పెట్టారు. వైకాపా నేతలకు చెందిన దరఖాస్తులకు మాత్రం ఆన్లైన్ వేలం విధానానికి ముందే లీజులు కేటాయించేలా చూశారు. గనుల శాఖ నిర్వహించిన సీనరేజీ వసూళ్లను ప్రైవేటు సంస్థలకు అప్పగించే విధానాన్ని వెంకట్రెడ్డి తీసుకొచ్చారు. వైకాపా పెద్దలకు చెందిన సంస్థలకు ఈ టెండర్లు దక్కేలా చేశారు. గనుల శాఖలో ఎంతో మంది అధికారులు వెంకట్రెడ్డి బాధితులే. ఆయన చెప్పినట్లు వినని, అడ్డగోలుగా సంతకాలు చెయ్యబోమని చెప్పిన అధికారులకు ప్రాధాన్యం లేని పోస్టులకు ఇతర శాఖలకు బలవంతంగా పంపేశారు. వర్కింగ్ అరేంజ్మెంట్ పేరిట ఓ చోట పోస్టింగ్ ఉంటే సుదూరంగా వేరొక చోట విధులు కేటాయించారు. రాయలసీమకు చెందిన వారిని ఉత్తరాంధ్ర జిల్లాల్లో, కోస్తా జిల్లాలకు చెందినోళ్లకు రాయలసీమకు ఇలా పంపేశారు. ఏసీబీ నమోదు చేసిన కేసులో వీజీ వెంకట్రెడ్డి ఏ వన్గా ఉన్నారు. జయప్రకాష్ పవర్ వెంచర్స్ ప్రతినిధి Anil Atmaram Kamath A two, Pratima Infrastructure Limited ప్రతినిధి P Anil Kumar A three, G C K C Projects and Works ప్రతినిధి R Venkatakrishna Reddy A four, Jayaprakash Power Ventures Limited A five ఇలా ఇతరులు నిందితులుగా ఉన్నారు. వీరందరూ కలిసి సాగించిన నేరపూరిత కుట్ర వివరాలపై ఏసీబీ ఆరా తీస్తోంది.